అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో తక్కువ బడ్జెట్లో పెద్ద హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా వెంటనే ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది మీకు ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా తొమ్మిది కిలోమీటర్ల దూరంలో పెనమలూరులో ఈ రేకుల షెడ్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఈ హౌసేనండి మనకు సేల్కి వచ్చింది. పెద్ద హౌస్ అనమాట. సో ఇది మనకి నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. ఎంట్రన్స్ గుమ్మాలు అయితే ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటాయండి. ఇది మొత్తంగా నూట ముప్పై ఆరు గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న ఇండివిజువల్ హౌస్ అనమాట. ఇక్కడ చూసుకుంటే కనుక రోడ్డు అనేది పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గానే ఉంటుంది. సో ఎవరైతే లో కాస్ట్లో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. బ్యాంక్ ఆక్షన్లో మనకి ఇప్పుడు పదహారు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సుమారుగా పదిహేడు లక్షలు అవ్వచ్చు, పద్దెనిమిది లక్షలు అవ్వచ్చు. సో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టే రేట్ అనేది పెరుగుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి ఈ ప్రాపర్టీని. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ ఆక్షన్లో సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, Instagramను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you for watching.